Hello friends, Agalakota A V M seven star nursery. ఇప్పుడు మీకేం చూపిస్తానంటే జర ఇంకొక దీంట్లోనే ఒక వెరైటీ ఫైర్ బాల్ అని, ఫైర్ బాల్ దాన్ని చూపిస్తాను రండి.
ఫైర్ బాల్. ఓకే,
ఈ కలర్లు అంతా అట్లే వీడియో పట్టుకోండి.
అది ఫైర్ బాల్ ఆ చెట్లు మొత్తం.
ఇది ఫైర్ బాల్, బాల్ లోగా ఉంది, ఫైర్ ఫైర్ బాల్ అంటారు.
ఓకే, ఇది ఫైర్ బాల్.
బాల్ టైప్ లో ముక్కలు ఉన్నాయి, Fire ball.
ఓహో, ఈ ఫ్లవరే బాల్ లాగా వచ్చేసిందనా?
ఫ్లవర్ కాదు ఇది, ఆకు. ఇది సీజన్,
ఓహో,
ఏడాదికి ఒకసారి ఇది కలర్ తిరుగుతుంది.
సంవత్సరానికి ఒకసారి కలర్ చేంజ్ అవుతుంది అది.
ఒకసారి తిరిగి ఒకసారి కలర్ వచ్చిందంటే మూడు మంత్ మూ త్రీ మంత్స్ త్రీ మంత్స్ ఇలాగే ఉంటుంది, అలాగే ఉంటుంది.
త్రీ మంత్స్ అది ప్లాంట్ అలాగే ఉంటది.
ఆమె గ్రీన్ తిరిగేస్తుంది.
అది ఓన్లీ ఆకు, అది ఫ్లవర్ కాదు, ఆకులు మాత్రమే అలా ఉంటాయి.
ఆకు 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 ఫ్లవర్ కాదు ఇది, ఆకు.
ఓకే, త్రీ మంత్స్ ఇలాగే ఉంటుందా?
త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ ఇలాగే ఉంటుంది, వచ్చేస్తుంది.
తర్వాత గ్రీన్ లాగా వచ్చేస్తుంది మళ్ళీ.
స్టార్టింగ్ కూడా చూడండి, ఇది స్టార్టింగ్ కలర్.
ఓకే, ఇది స్టార్టింగ్ కలర్ ఇలా ఉంది.
స్టార్టింగ్ ఇప్పుడు కలర్ తిరిగే స్టార్ట్ అయింది.
ఓకే,
ఫుల్ ఇది పూర ఇది ఇది ఆరెంజ్ కలర్, ఇది ఫుల్ ఆకులు ఫుల్ ఆరెంజ్ అయిపోతుంది. దీనిపైన మొత్తం ఆరెంజ్ కలర్ అయిపోతుంది ఇది.
ఓకే, దాని మొత్తం అంతా ఆరెంజ్ కలర్ లో వచ్చేస్తుంది.
ఇంక ఇది ఇంకా ఆరెంజ్ కలర్ ఫుల్ కావాలంటే ఇంకా వన్ మంత్ కావాలి ఇది.
ఓకే, ఇది మొత్తం రెడ్ కావాలంటే ఓకే ఓకే, అదంతా అయిపోయి విండోరు అవుట్డోరు
ఇప్పుడు స్టార్టింగ్ స్టార్టింగ్ కలర్. ఇది విండోర్లో పెట్టుకోవచ్చు, అవుట్డోర్ లోను పెట్టుకోవచ్చు, అవుట్డోర్ కూడా పెట్టుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చి టూ ఫిఫ్టీ రూపీస్ వస్తుంది.
టూ ఫిఫ్టీ. ఆన్లైనా లేదంటే ఆన్లైన్ లో టూ ఫిఫ్టీనా? ఓన్లీ హోల్సేల్ త్రీ హండ్రెడ్ వస్తుంది online అయితే.
ఆన్లైన్ లో త్రీ హండ్రెడ్ రూపీస్ వస్తుంది. Three hundred rupees,
ఇక్కడికి వస్తే టూ ఫిఫ్టీకి వస్తుంది.
two fifty two fifty.
Okay, next fire ball.
Fire ball చూసారు కదా, Fire ball చూసారు.
Fire ball బాగుంది ప్లాంట్.
ఇప్పుడు అగ్లోనిమా చూపిస్తాను చూడండి, కొత్త వెరైటీ అగ్లోనిమా.
అబ్లోనిమా, దాని నేమే అబ్లోనిమా.
అగ్లోనిమా కొత్త వెరైటీ.
ఓకే,
అగ్లోనిమా ఫ్యామిలీలో ఒక పది పది వెరైటీలు ఉన్నాయి.
వీటిల్లో
పది వెరైటీలు ఉన్నాయి. ఇది కొత్తగా వచ్చింది వెరైటీ.
ఆహా
దీని కాస్ట్ వచ్చి ఫోర్ హండ్రెడ్ రూపీస్ వస్తుంది ఇది.
ఫోర్ హండ్రెడ్ ఒక plant four hundred.
Four hundred rupees, four hundred rupees.
Okay,
చాలా బాగుంది కొత్త వెరైటీ. ఇది నేను ఎత్తుకొచ్చిందే తక్కువ, ఒక ఫిఫ్టీ ప్లాంట్ ఎత్తుకోవచ్చాను, పారుతుందో ఎట్లా అని. కస్టమర్ చూసేసి మొత్తంగా ఆర్డర్ చేశారు.
వెంటనే తీసేసుకునేస్తారు.
మొత్తం ఇది ఫుల్ ఆర్డర్ రేపు లోడ్ అవుతుంది.
ఓకే, ఇది మట్టి అన్న కోకోపిటా?
Cocopeat, only cocopeat, cocopeat.
Only cocopeat. Okay, ఇది ఆన్లైన్ సర్వీస్ మొత్తం A to Z online service ఉంది.
Online service ఉంది, బట్ ఆన్లైన్ అంటే ఒక fifty rupees hundred rupees జాస్తి వస్తుంది, ఎక్స్ట్రా పడుతుంది.
ఎగస్ట్రా పడుతుంది, ఓ ప్లాంట్ని బట్టి ఎగస్ట్రా పడుతుంది.
అవును.
ఓకే,
అగ్లోని మనలో చూడండి, ఇది వైట్, సూపర్ వైట్ అని, సూపర్ వైట్.
అబ్లోనిమా, ఇది సూపర్ వైట్ దీని name. Okay, two fifty rupees.
దీని కాస్ట్ టూ ఫిఫ్టీ వస్తుంది, two Fifty rupees వస్తుంది.
ఓకే,
ఇట్లనే జాస్తి రంగులు ఉన్నాయి. ఇది సూపర్ వైట్, ఇది snow white, snow white, snow white aglaonema,
ఇది snow snow white. Okay, snow white aglaonema.
aglaonema super white అనేది ఫుల్ వైట్ గా ఉంటుంది.
ఓకే,
ఇది రొంచి గ్రీన్ మిక్సింగ్ గా ఉంటుంది.
ఆహా, ఇది ఫోర్ హండ్రెడా?
Two fifty, two fifty.
ఇది టూ ఫిఫ్టీ. Okay,
ఇది కొత్త వెరైటీ మాత్రం ఫోర్ హండ్రెడ్,
కొత్తది మాత్రం ఫోర్ హండ్రెడ్, అది two fifty.
two fifty rupees.
Okay,
Next చూడండి ప్లాంట్ కెలాడియం అనేసి.
కెలాడియం.
ఓకే, ఇది ఇంతకు ముందు చూపించామా అన్న? లేదు కదా,
లేదు, ఇది ఇప్పుడు తా తీసుకువచ్చాను.
ఇప్పుడు రీసెంట్ గా తీసుకొచ్చారు.
అరే నిన్న లోడ్ వచ్చింది పూణే ఇంకా.
ఓకే,
ఇది two hundred rupees వస్తుంది ఒక plant.
two hundred Rupees వస్తుంది.
పక్కా విండోరు మీరు ఇంట్లోనూ పెట్టుకోవచ్చు.
ఓకే, విండోరు అవుట్డోరు.
ఇంట్లో పెట్టుకుంటే పెద్ద పాటలు వేసి ఇంట్లో పెట్టుకుంటే బాగా చాలా బాగుంటుంది.
పెద్దగా ఇంకా పెద్దగా అవుతుందా ఇది ప్లాంట్?
ఆ పెద్దగా అవుతుంది, బాగా బుష్టి వస్తుంది, పెద్దగా అవుతుంది.
ఇలాగే ఉంటుందా?
హైట్ పెరిగేది పెరిగేలేదు, బుష్టి బాగుంటుంది.
ఓహో, ఓకే.
ఓ ఒక రెండు అడిలు మూడు అడిలు హైట్ వస్తుంది అంతే.
ఓహో,
ఇంట్లో చక్కగా ఉంటుంది, ఆకు తెరసుగా ఉంటుంది.
ఓకే. అవుట్డోరు ఇండోరు రెండు వేసుకోవచ్చు.
అవుట్డోర్ రాదు, అవుట్డోర్ రాదు, only window, only window, only window.
outdoor రాదు, only window. Okay, ఈ మొక్కలన్నింటికి ఎండ తగలొచ్చా అన్న? ఎండ తగిలితే ప్రాబ్లం ఏమి ఉండదా?
ఎండ అంటే ఒక పది గంటలు పదకొండు గంటల లోగా ఓవర్ ఎండ పడ పడకూడదు, కుదరదు కుదరదు.
ఎండ అయితే అది కుదరదు. Okay.
Next anthurium plant first చెప్పాము కదా మేము, ఇదంతా కొత్తగా వచ్చింది చూడండి.
ఆ ఇప్పుడు మళ్ళీ రీసెంట్ గా తీసుకొచ్చారా?
కొత్తగా లోడ్ వచ్చింది నిన్న.
ఆ ఆంటోరియం, ఆంథోరియం రెడ్.
ఆంథోరియం రెడ్, ఆంథోరియం దీంట్లో వచ్చి ఒక ఐదు రంగులు ఉన్నాయి, ఐదు కలర్స్ ఉంది, ఐదు కలర్స్ ఉంది.
ఐదు కలర్స్. ఓకే,
ఇది ఆన్లైన్ ఆన్లైన్ అంటే three hundred rupees, wholesale two fifty,
three hundred పడిద్ది ఆన్లైన్ అయితే. wholesale అయితే ఇక్కడికి వస్తే two fifty, online అయితే three hundred.
two fifty, three hundred.
Okay
Next అగ్లోనిమాలో red చూపిస్తాను రండి.
okay okay. Aglaonema, అగ్లోనిమాలో రెడ్.
Aglaonema red, red అంటే థిక్ రెడ్ ఏమి లేదు, నార్మల్ రెడ్.
ఓకే, కుంకుమ colour.
ఇది ఈడే spot rate three hundred rupees వస్తుంది, Three hundred.
Spot rate three hundred. Okay, three fifty.
Online అంటే three fifty, three fifty
Any plant fifty rupees extra online అయితే.
extra extra online అంటే ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా.
ఇక్కడికి వస్తే ఫిఫ్టీ రూపీస్ తక్కువ.
మేము మా నర్సరీలో ఫిఫ్టీ, వేరే మీరు ఆన్లైన్ తీసినారంటే ఇదే five hundred ఇస్తారు, five hundred పక్కా ఇస్తారు.
Okay, five hundred six hundred వేస్తారు. ఎస్ ఎస్. మనమంటే ఓన్గా చేస్తా ఉన్నాం కాబట్టి పోనీ పాపం పర్వాలేదు, ఎక్స్ట్రా ప్యాకింగ్.
ఓన్గా చేసే చేసేదానికి ఫిఫ్టీ రూపీస్ ప్యాకింగ్ ఛార్జ్ అంతా వాళ్ళకి మిగతా వస్తుంది, మనదేం రాదు.
అవును అవును.
నెక్స్ట్ వచ్చి ఫర్న్ అనేసి దీని దీన్ని ఏమో Fern, fern Fern చూడండి ఆకలి ఎంత బాగుంది.
ఏంటి? fern. Okay okay.
పక్కా విండరు, ఈజీ మెయింటెనెన్స్, విండరు ఈజీ, చాలా ఈజీ మెయింటెనెన్స్.
అవును, ఇది విండోరు. ఓకే,
దీనికి ఏమీ లే, ఒక త్రీ డే బుష్టి బాగా వస్తుంది, బుష్టి బాగా వస్తుంది.
చెట్టు పెద్దదవుతుంది అన్న ఇది కూడా బూస్టీ వస్తుంది బాగా. ఓకే,
పక్కా ఇండోరు, బాల్కనీలా సెమీ షేడ్లో కూడా పెట్టచ్చు. సెమీ షేడ్ అంటే నెట్, నెట్లో పెట్టచ్చు, సెమీ షేడ్లో పెట్టచ్చు.
నెట్లో. ఓకే,
చాలా ఈజీ మెయింటెనెన్స్, బాగుంటుంది.
ఇది ఇదంతా కోకో పిట్టేగా మొత్తం ఏ టు జెడ్.
మొత్తం ఏ టు జెడ్ కోకబెట్ట
మీరు ఇంతకు ముందు చెప్పారు కోకో పిట్టు కేజీలు లెక్కిస్తాము, ఇక్కడ నుంచి కొరియర్ చేస్తాం అది కూడా అనేసి ఇస్తారు కదా.
ఇస్తాం, ఆర్డర్ చేస్తే ఇస్తాం ఇస్తాం.
ఓకే,
నెక్స్ట్
ఇంకా
నెక్స్ట్ అడీనియం చూపిస్తాను రండి.
అడీనియం.
అడీనియం
అవి మొత్తం చామంతి చెట్ల అన్న?
ఇది మొత్తం చామంతి క్రిసాంతియం.
ఎక్కువ చామంతి చెట్లు అడుగుతూ ఉన్నారు.
ఇది అడీనియం.
దీన్ని ఏమొచ్చి అడీనియం అని, అడీనియం.
ఓకే. ఇది
నేను ఇది పూనాలో రొంచి డిమాండ్గా ఉండే
పూణేలో ఇవి ఎక్కువ డిమాండ్గా ఉన్నాయా?
బాగా చిక్కును ఈ ఈ కితా రొంచి డిమాండ్ ఒక త్రీ హండ్రెడ్ ప్లాంట్స్ తెస్తుంది, ఫుల్ ఆర్డర్ అయిపోయా, ఫుల్ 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 ఆర్డర్ అయిపోయా.
ఆ, ఇవి ఆ అయిపోయాయా? త్రీ హండ్రెడ్ అయిపోయాయా? మళ్ళీ ఒకవేళ కావాలి అంటే తెప్పిస్తారు కదా.
తెప్పిస్తాం తెప్పిస్తాం.
ఇంకే
ఏమంటే ఒకే వెరైటీ తెసే పోతే అన్నీ తేవాల దాన్ని.
ఆ, అవును అవును.
ఇంకా ఐదు నుంచి డిమాండ్గా ఉంటే త్రీ హండ్రెడ్ తెస్తే మూడు కస్టమర్లే ఫోర్ హండ్రెడ్ హండ్రెడ్ కొనేసారు.
ఉమ్, అయిపోయేసాయి.
దీంట్లో ఒక పది కలర్లు ఉన్నాయి చూడండి, పది కలర్లు ఉంది అంత.
ఆ, ఎంత పడిద్ది అన్న ఇది చెట్టు?
ఇది త్రీ హండ్రెడ్ పడుతుంది, త్రీ హండ్రెడ్ రూపీస్ ఒకటి.
త్రీ హండ్రెడ్ రూపీస్ పడిద్దా ఇది? ఓన్లీ ఓకే.
ఇది bonsai type, bonsai type చూడండి, కింద ఎంత సైజుగా ఉంది చూడండి.
Online three fifty అవుతుంది. ఆహా. ఉమ్, మొద్దులాగా ఉంది, మాన్లాగా.
మాను టైపు, ఆ మాను మాదిరి బుడుము దప్పంగా ఉంటుంది.
ఆ, అవును.
కలర్లో ఇది black,
Okay, black red.
black red, double colour, yellow, అన్ని ఒక పది కలర్లు జాస్తి ఉన్నాయి.
ఆ, ఆ,
అన్ని డబుల్ కలర్స్ జాస్తి, డబుల్ పెటల్లో డబుల్ కలర్.
ఓకే.
నెక్స్ట్ చూడండి పెప్రోమియా, Peperomia Peperomia దీని పేరు.
ఏంటన్నా? peperomia.
దీంట్లో రెండు కలర్లు ఉంటాయి, అన్ని వెరికేటెడ్స్.
ఓకే.
ఇది వైట్ అండ్ గ్రీన్, ఇది yellow and green, white and green.
ఆ, yellow and green, white and green.
దీని రేట్ వచ్చి one fifty rupees, one fifty rupees only.
One fifty rupees.
మట్టి window plant
Okay, online అయితే two hundred.
two hundred. Colour terracotta colour పాటు మీకు చాలా బాగుంటుంది. ఇంట్లో పెడితే మొత్తం కోకపెట్టే, మట్టి లేదు.
మొత్తం కోకోపిటే, మట్టి లేదు దీంట్లో అసలు కొంచెం కూడా.
మట్టి వేస్తే డ్యామేజ్ వస్తుంది.
డ్యామేజ్ వస్తుంది. ఓకే. ఇది ఇది ఏం ఇది ఇదేంటన్నా?
ఇది అంత ఖాళీ అయిపోయింది అక్క, బాగా క్వాలిటీ బాగులే.
ఇవి ఏం చెట్లు?
దీని పేరు వచ్చి కార్నేషన్ అనేసి, కార్నేషన్ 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 అంటే డయాండస్, డయాండస్ అంటారు దీని పేరు.
ఏం చెట్టు? కార్నేష్. కార్నేషన్. ఆ,
డయాండస్ ఫ్యామిలీనే ఇది కార్నేషన్.
ఆ, కార్నేషన్.
ఇది వచ్చి పూలు వచ్చి పెద్దగా వస్తుంది.
ఆహా, ఇంకా పెద్దగా వస్తుందా ఫ్లవర్ ఇది?
డయాండస్ అనేది సింగిల్ పెటలో, ఇది రోజ్ మాదిరి వస్తుంది చూడండి, బటన్ రోజ్ మాదిరి వస్తుంది.
ఆ, ఓహో, ఆ, రోజా పువ్వులాగా ఉంది. అవును.
బటన్ రోజ్ మాదిరి ఉంది. దీని cost fifty rupees, fifty rupees, hundred.
fifty rupees ఇది. online అయితే హండ్రెడ్, ఇక్కడికి వస్తే ఫిఫ్టీ రూపీస్ వీటిల్లో.
దీంట్లో పది పన్నెండు కలర్లు ఉంటాయి. మంతా ఖాళీ అయిపోయింది, కొంచెం ఉంది, ఖాళీ అయిపోయింది, క్వాలిటీ లేదు ఇప్పుడు.
ఆ, ఆ, అదే అయిపోయాయి మొత్తం.
క్వాలిటీ బాగుండే ఇంకా అది ఖాళీ అయింది.
ఓకే.
మన నర్సరీ పూరా వీడియో తీసుకోండి.
<laughs> తీసాను మొత్తం. అది చూపిస్తారా?
చెప్పాలా సర్కిల్ కట్టేసా.
ఆ, ఆ.
ఇంకొకటి ఇది green C C, C C green C C అంటారు, green CC plant అంటారు, జామియా అంటారు, జామియా అంటారు.
Green green C C C C plant last time చెప్పారు. జామియా.
ఇది గ్రీన్ విండోర్ ప్లాంట్, పక్కా విండోర్ ప్లాంట్.
ఓకే.
మట్టి మట్టి ఏమి కా వేయచ్చు, ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ పర్సెంట్ మట్టి వేయచ్చు,
థర్టీ పర్సెంట్ మట్టి, తర్వాత కోకోపిట్ రెండు కలిపి వేయాలి.
కోక పెట్టేయచ్చు. పక్కా విండోరు మీరు బెడ్రూమ్లో పెట్టుకోవచ్చు, సోక హాల్లోనే పెట్టుకోవచ్చు.
ఉమ్, ఉమ్, ఓకే.
చాలా బాగుంటుంది, గ్రీనెస్గా ఉంటుంది, బాగుంటుంది.
వైబ్రేషన్ బాగుంటది. ఆ, బాగా కలిసి వస్తది.
ఇంట్లో అంతా పూరా పాజిటివ్గా బాగా పాజిటివ్ టైప్.
ఆ, <laughs> ఇవి పెట్టుకుంటే డబ్బులు బాగా వస్తాయి.
డబ్బులు అనేది డబ్బులు అనేది లక్కీ బొమ్మ అది వేరే అంటారు.
<laughs> ఆ,
ఇది పాజిటివ్ గా ఉంటుంది, గ్రీనెస్ గా ఉండేదాన్ని. ఇంకా ఈ ప్లాంట్ వచ్చి పాజిటివ్
పాజిటివ్నెస్ ఎక్కువ ఇస్తుంది ఇది ఈ ప్లాంట్.
చెక్ ఇస్తుంది. అవును.
ఓకే.
ఆంతూర్యంలో చూడండి, ఇదో కలర్,
ఆంతోరియం ఇది వేరే కలరు.
వేరే కలర్.
ఓకే. ఇది అది ఎంత పడిద్ది అన్న cost?
Two fifty two fifty rupees and three hundred.
Two fifty rupees. Online అయితే three hundred. Okay.
ఆమెకు చేస్తాం, కట్ చేయండి.
ఏ పర్వాలేదులే చెప్పు, ఏమవుతుంది, ఏం కాదు,
వాங்க వాங்க, எப்படி இப்படி வந்துட்டு இருக்கிறீங்க?
ఏం కాదులే మాట్లాడు, ఏమవుతుంది. నువ్వు వాళ్ళ దగ్గర మాట్లాడినా ఏం కాదు, నా దగ్గర మాట్లాడినా ఏం కాదు.
కట్ చేస్తారా మీరు?
ఇంకా అది
ఇది పీస్ లిల్లీ, స్పాతిపైలం.
పీస్ లిల్లీ, దాన్ని ఏం పీస్ లిల్లీనా?
స్పాతిపైలం అంటారు, పీస్ లిల్లీ అంటారు.
స్పాతిఫైలం.
స్పాతిపైలం, పీస్ లిల్లీ కూడా అంటారు.
ఓకే.
వైట్ కలర్ పువ్వు వస్తుంది.
అది ఒకే పువ్వు వస్తుంది, అది ఒక ఆకులో ఒకే పువ్వు వస్తుంది.
లేదు లేదు, వస్తూ ఉంటుంది, వస్తూ ఉంటుంది. బుష్టి బాగా వస్తుంది.
ఒక్కొక్క ఆకుకి ఒక్కొక్కటి వచ్చేస్తుందా?
లేదు లేదు, ఒక్కొక్క ఆకుకి ఒక పువ్వు అనేది ఏం లేదు.
ఓకే.
పూలు వస్తూ, పువ్వు పోతే పువ్వు వస్తూ ఉంటుంది. ఒకే పువ్వు లేదు, వస్తూ ఉంటుంది, పూలు ఇస్తూ ఉంటుంది.
ఓకే.
చాలా బాగుంటుంది.
అంటే ఒకటి పోతేనే ఇంకొకటి వస్తుంది.
గ్రీనస్ ఓన్లీ విండోర్, అవుట్డోర్ రాదు.
విండోర్ ఓన్లీ, అవుట్డోర్ ఉండదు.
విండోర్ ప్లాంట్, అవుట్డోర్ ఉండదు.
ఇది ఎంత పడిద్ది అన్న కాస్ట్?
దీని cost two fifty online, wholesale two hundred.
Two hundred wholesale, two fifty online.
Online two fifty online అంటే మేము చాలా తక్కువ రేటుగా చెప్తా ఉండేది.
ఓకే.
మీరు వేరేతో మీరు ఆన్లైన్లో తీయాలంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇది.
ఫైవ్ హండ్రెడ్ పడిద్ది. వేరే ఎక్కడ వెతుక్కున్నా వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ ఈజీగా పడిద్ది.
ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ తక్కువ ఇస్తే నేను ఫ్రీగా ఇస్తాను,
ఓకే. మనకంటే వాళ్ళు ఎక్కువ తక్కువ కాస్ట్ లో తీసుకొస్తే, అదే కాస్ట్ లో తీసుకొస్తే మీరు ఫ్రీగా ఇచ్చేస్తారు.
ఫ్రీగా ఇచ్చేస్తాను.
ఓకే.
ఎవరు దీన్ని టూ ఫిఫ్టీకి ఆన్లైన్లో హీరో. ఈ వెరైటీ ఈ వెరైటీ దీంట్లో ఆర్డినరీ వెరైటీ అంతా ఉంది, అదేం అంతటి బాగుందో. ఇది ఇంపార్టెంట్ బాగుంది, చైనా ఐటమ్, ఇది చైనా ఐటమ్ చాలా బాగుంటుంది.
ఇది చాలా ఇంపార్టెంట్, ఇది బాగుంటుంది, చైనా ఐటమ్ ఇది. ఆహా. ఇవి మొత్తం పూణే ఐటమ్స్ ఏనన్నా? మొత్తం పూణేలో తీసుకొచ్చిన మొక్కలేనా ఇవన్నీ?
ఆంతూర్యం అంతా పూణే, అన్నీ పూణేనే అనుకోండి, ఏ టు జెడ్ పూణే.
ఏ టు జెడ్ మొత్తం అక్కడ నుంచి వచ్చే మొక్కలే, ఇక్కడేం లేవు.
ఆ సర్క్యులెంట్ క్యాక్టస్ అంతా చూడండి, ఒక ఫిఫ్టీ సిక్స్ సిక్స్ సిక్స్టీ కలర్లు ఉన్నాయి
అవి మొత్తం.
అన్ని మొత్తం. ఈడ హోల్సేల్ అంటే వన్ ఫిఫ్టీ,
ఓకే. హోల్సేల్ అంటే వన్ ఫిఫ్టీ అంతే, ఎక్కువ ఇక్కడికి వస్తే.
వన్ ఫిఫ్టీ. రంగులు చూడండి ఎన్ని రంగులు ఉంటాయి, పూరా ఇదే పట్టుకోండి.
ఇది తీస్తాను ఒక్కోసారి, ఈ ఈ లైన్ ఒకసారి చెప్తారు కానీ, ఓకేనా?